Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఏపీ హైకోర్టులో న్యాయమూర్తులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన వారిలో జస్టిస్ హరినాథ్ నూనెపల్లి ఉన్నారు. అలాగే justice Kiranmayi Mandava, justice Sumathi Jagadam, justice Nyapathi Vijay వీళ్ళందరి చేత కూడా నిన్న ప్రమాణ స్వీకారం జరిగింది. వీళ్ళందరూ కూడా న్యాయమూర్తులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో నలుగురు ఇంతవరకు వీళ్ళు అదనపు న్యాయమూర్తులుగా ఉన్నారు. ఇప్పుడు శాశ్వత న్యాయమూర్తులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర హైకోర్టులో అదనపు న్యాయమూర్తులుగా పనిచేస్తున్నారు వీళ్ళంతా. జస్టిస్ హరినాథ్ నూనెపల్లి కావచ్చు, justice Kiranmayi Mandava, justice Sumathi Jagadam, justice Nyapathi విజయ్లు వీళ్ళందరూ కూడా శాశ్వత న్యాయమూర్తులయ్యారు. దీన్ని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇటీవల ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాల మేరకు వీళ్ళకి ప్రమాణ స్వీకారం నిన్నైతే జరిగింది. ఆదేశాల ప్రకారం రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం మొదటి కోర్టు హాల్లో ఈ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ఈ నలుగురు అదనపు న్యాయమూర్తుల చేత శాశ్వత న్యాయమూర్తులుగా ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. దీంట్లో చాలామంది కూడా పాల్గొన్నారు. వీళ్ళలో ముఖ్యంగా అడ్వకేట్ జనరల్ దుమ్మాలపాటి శ్రీనివాస్, అలాగే ఏపీ బార్ కౌన్సిల్ అధ్యక్షులు ద్వారకానాథ్ రెడ్డి, హైకోర్టు న్యాయవాదుల సంఘం అధ్యక్షులు చిదంబరం, అదనపు సొలిసిటర్ జనరల్ ధనుంజయ, అదనపు అడ్వకేట్ జనరల్ సాంబశివ ప్రతాప్, ఇంకా పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయినటువంటి Lakshminarayana, high court registrar general Parthasarathi, పలువురు ఇంకా రిజిస్ట్రార్లు ఉన్నారు. సీనియర్ న్యాయవాదులు, బార్ అసోసియేషన్ వాళ్ళు, బార్ కౌన్సిల్ సభ్యులు, AP legal services authority, AP judicial academy ప్రతినిధులు తదితరులంతా పాల్గొన్నారు. మొత్తంగా చూసినట్లయితే ఏపీలో ఇది నలుగురు అదనపు న్యాయమూర్తులు శాశ్వత న్యాయమూర్తులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. Stay tuned Bird Media. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.